मूर्थ स्विंग्स की అంటే చాలా వరకు మనం ఏంటంటే ఏంటంటే మూర్స్వింగ్స్ వల్ల కొంతమందికి హెడ్ఏక్ వస్తుంది ఇరిటేటింగ్ వస్తుంది యాంగిటీ వస్తుంది అది చిరాక్ చిరాక్ గౌల్ అంతా ఉంటుంది అండ్ ఇది మేల్ వరకు అయితే ఇది కి ఎప్పుడు వచ్చేసరికి పీరియడ్స్ ప్రాబ్లమ్ లో వాళ్ళకి విపరీతంగా బ్యాక్ పెయిన్స్ వస్తుంటాయి హెడ్ ఎక్ సో ఇలాంటి స్వింగ్స్ కి అంటే మనకి ఏం గా మనకి స్వీట్ కేర్వింగ్స్ వస్తుంటాయి బట్ కొంతమంది అంటే డైట్ లో ఉంటారు స్వీట్ తినడం మంచిది కాదు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి స్పెషల్ గా అది మంచిది కాదు సో అలాంటి వాళ్ళకి ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా వీ హ్ గుడ్ హోమ్ రెమిడీస్ బట్ ఐ విల్ టెల్ యూ వన్ మూడ్ ఎప్పుడైనా సరే ఒకరికు మూడ్ హ్యాపీగా లేదు అనుకో ఆటోమేటికల్ ఏమవుతుందంటే గోడ్ డిప్రెషన్ సో ఇరిటేషన్ అక్కడ స్టార్ట్ అవుతుంది అండ్ దట్ వన్ నంబర్ టూ ఆ ఇరిటేషన్ కానీ ఆ డిప్రెషన్ వల్ల వాళ్ళ బాడీలో కొన్ని స్ట్రెస్ హార్మోన్ జనరేట్ అవుతుంది ఆన్ ద స్పాట్ ఓకే సో ఈ స్ట్రెస్ హార్మోన్ ఎప్పుడైనా సరే ఒక బాడీలో జనరేట్ అయితే ఇట్ విల్ డొమినేట్ ఆల్ ద హ్యాపీ హార్మోన్స్ ఇన్ ద బాడీ సో దట్ ఈస్ ద టెక్నికల్ పాయింట్ అక్కడ సో మనం అక్కడ ఏం చేయాల్సిందంటే లైక్ ఇఫ్ యూ ఎన్హాన్స్ యువర్ మూడ్ ఓకే ఇఫ్ యూ ఎన్హన్స్ యువర్ హ్యాపీ హార్మోన్స్ ఇన్ ద బాడీ దెన్ ఆటోమేటికల్ ఏమవుతుందంటే స్ట్రెస్ హార్మోన్ మనకు అక్కడ తగ్గిపోతుంది సో అప్పుడు ఏమవుతుందంటే పర్సన్ క్యాన్ లీడ్ ద హ్యాపీ లైఫ్ దెల్ హ్యావ్ ఎ హ్యాపీ మూడ్ వాళ్ళకు ఇరిటేషన్ తగ్గుతుంది వాళ్ళకు కోపం తగ్గుతుంది అండ్ దాంతోపాటి వాళ్ళకు కరెక్ట్లీ బ్లడ్ సర్కులేషన్ కూడా వాళ్ళకు పెనిస్ కు సఫిషియన్ గా జరుగుతుంది జరిగితే సో దిల్ గెట్ గుడ్ ఇరక్షన్స్ సో దే కెన్ పార్టిసిపేట్ హ్యాపీ with their wife mm. okay so that is that generally happens it happens even it is applicable for the partners also yes like suppose uh, um, both the couples are there mm. they are not yet married mm. even they also can use it mm. okay so both of them they can use it mm. but only thing is that it will not uh, work permanently to cure the problem yeah. okay temporarily. it will give the happiness mm. temporarily. temporarily suppose uh, somebody is a couple mm. they are going to a hotel Otherwise, they are uh, just planning for a date, mm. so they can take this that half heart. Mm. Okay, so so era usually just dark chocolate, no so dark chocolate yes, yes. So actually, uh, this is the yes, chocolate. Yes. So I have doubt in this that so, uh, okay. uh, usually my calories content kada so my calories this I'll tell you one thing. <gasps> yeah. like uh, e chocolate loo mm -hmm. general calories is very very less. బట్ ఎనీ డార్క్ చాక్లెట్ ఓకే ఎనీ సార్ట్ డార్క్ చాక్లెట్ ఇట్ హాస్ గట్ వెరీ వెరీ గుడ్ మెడిసినల్ ప్రాపర్టీ అండ్ దట్ గివ్స్ ద హ్యాపీనెస్ టూ ద మూడ్ దివ్స్ అయిన్ సో ఆఫ్టర్ దాట్ ఏమవుతుందంటే ఈ బ్రెయిన్ ఎప్పుడైనా సరే మనకు కొంచెం హ్యాపీనెస్ క్రియేట్ అయితే అక్కడ మనకు హ్యాపీ హార్మోన్స్ జనరేట్ అవుతాయి ఓకే బట్ దిస్ చాక్లెట్ ఈజ్ నాట్ లైక్ దట్ దిస్ ఈస్ వన్ ఆఫ్ ద వండర్ఫుల్ చాక్లెట్ టు ఎన్హాన్స్ ద మూడ్ టు ఎన్హాన్స్ ద ఇలెక్షన్ అంటే ఒకరికి సపోజ్ అంగం సరిగా పనిచేయట్లేదు ఆ టైంలో ఇది తింటే వాళ్ళకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు అంగం బాగా పనిచేస్తాయి అండ్ వాళ్ళకు మూడ్ కూడా పెరుగుతాయి అనమాట సో దే కెన్ లీడ్ ఎ హ్యాపీ లైఫ్ ఓకే దట్ ఈస్ దింగ్ అండ్ అక్కడ ఏమవుతుందంటే దిస్ ఇస్ నాట్ ద పర్మనెంట్ సొల్యూషన్ వాళ్ళకు పర్మనెంట్ సొల్యూషన్స్ కావాలంటే ది హ్యావ్ టు కమ్ టు మై క్లినిక్ ఓకే సో పర్మనెంట్ గా మనకు బాగుండాలి పర్మనెంట్ గా మనకు హ్యాపీ సెక్చువల్ లైఫ్ ఉండాలంటే ది హావ్ టు కమ్ టు మై క్లియస్ ఈస్ వన్ అండ్ సపోజ్ ఒకరికి డయాబెటీస్ వచ్చింది లేకపోతే దర్ ఈజ్ ఎ బిగ్ ఇన్సిడెంట్ హ్యాపీన్ ఇన్ దైఫ్ लाइक और सपोज को संविषण वर को वाला बान आफ्टर दट सड़नली दे हे डाउन फॉल इन दचुअल लाइफ आर मे बी लाइक दे आर इंटू समे बी समार्मोनल इमेन्नस टेक एंड प्लेस इन दॉडी इवन ड्यू टू दट आलो आल दीज प्रॉब्स कम्स विल रूई दचुअल लाइफ इन दपल्स आर मे बी इन द मैरिड कपूल ఓకే సో టు రక్టిఫై సడన్ ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ ఈజ్ ఎ ప్రాబ్లమ్ ఇట్ కమ్స్ టు ఎవ్రీ వన్ అండ్ మనం ఈ టైప్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అంటే ఫస్ట్ థింగ్ యూ క్యాన్ ట్రై విత్ దిస్ చాక్లెట్ దిస్ చాక్లెట్ నేమ్ ఈజ్ ఫోర్ జీరో ఫోర్ ఇండోల్స్ చాక్లెట్ అండ్ దిస్ ఈజ్ వన్ ఆఫ్ ద డార్క్ చాక్లెట్ ఈ చాక్లెట్స్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ కూడా నేను చెప్తాను ఫస్ట్ థింగ్ డార్క్ చాక్లెట్ ఈస్ దేర్ ఇన్ దిస్ ఓకే అనాదర్ థింగ్ లైక్ డార్క్ చాక్ చాక్లెట్స్ ఆల్వేస్ ఎన్హాన్స్ ద మూడ్ యాక్చువల్లీ ఓకే ఇట్ గివ్స్ ద హ్యాపీనెస్ టు ద పర్సన్ దట్ ఈజ్ నంబర్ వన్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ దీనిలో మనకు అశ్వగంధ ఉంటుంది అశ్వగంధ కొన్ని పర్సంటేజ్ ఉంటాయి కాబట్టి అశ్వగంధ ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ మెడిసిన్ టు కీప్ ద పర్సన్ హ్యాపీ వాళ్ళకు టెన్షన్ ఉన్నా తగ్గుతుంది వాళ్ళకు ఇన్ కేస్ బీపీ హైలు ఉన్నా కూడా బీపీ నార్మలైజ్ చేస్తాయి అండ్ దీని తప్పటి వాళ్ళకు నార్మల్గా స్ట్రెంత్ కూడా పెంచుతాయి అండ్ ఇన్ టెస్టోస్ట్రోన్ లెవెల్ ఒకరికి తక్కువ ఉన్నా సరే ఈ టెస్టోటోన్ లెవెల్ కూడా హైక్ చేస్తాయి ఓకే సో సో మచ్ ఆఫ్ థింగ్స్ ఆర్ దేర్ ఓకే దట్ ఈస్ అశ్వగంధ అశ్వగంధ తర్వాత నెక్స్ట్ మనకు సఫేద్ ముస్లి సఫేద్ ముస్లి అని దట్ ఈస్ వన్ ఆఫ్ ద బెస్ట్ మెడిసినల్ ప్రాపర్టీ ఇన్ ఆయుర్వేద సో ఈ సఫేద్ ముస్లి కూడా దీనిలో ఇన్క్లూడెడ్ ఓకే సో ఈ సఫేద్ ముస్లి ఏం చేస్తాయంటే సపోజ్ ఒకరికూ శీఘ్ర పతనం శీఘ్ర స్ఖలనం జరుగుతుంది అనుకో సో హండ్రెడ్ పర్సెంట్ దిస్ విల్ టేక్ కేర్ దట్ ఆల్సో సో దాని గురించి ఆ ఇంగ్రీడియంట్స్ కూడా దీనిలో యాడ్ చేశారు ఓకే సో ఏమవుతుందంటే అశ్వగంధ ఉంది సఫెద్ ముసలి ఉంది అండ్ అనదర్ మెడిసినల్ ప్రాపర్టీస్ దట్ ఈస్ కాల్ మోక్రూట్ మోక్రూట్ గివ్స్ ద బెస్ట్ స్ట్రెంగ్త్ ఇట్ ఇంప్రూవ్స్ ద స్టామిలా స్టామినా ఇన్ ద పర్సన్ అండ్ ఇట్ ఇట్ ఆల్సో ఎన్హాన్స్ ద మూడ్ ఓకే సో ఓవరాల్గా ఒకరికు ఉంచుతాయి అండ్ ఒకరికి స్ట్రెంత్ పెంచుతాయి ఒకరికి స్టామినా పెంచుతాయి అండ్ సైమిల్టేనియస్లీ వాళ్ళకు అంగస్తంభనం ఉన్నా సరే కూడా వాళ్ళకు సరిగా అవుతుంది వాళ్ళకు ఇన్ కేస్ వాళ్ళకు సిగరెట్స్ కలనము ఉన్నా సరే ఈవెన్ అది కూడా వాళ్ళకు తగ్గుతుంది ఓకే సో దిస్ ఈజ్ ద టోటల్ కాన్సెప్ట్ ఆఫ్ దిస్ చాక్లెట్ అండ్ ఇది మీరు తీసుకొని తర్వాత కూడా మీకు ఇన్ కేస్ ఇది మీరు కొంతవరకు పనిచేస్తుంది తర్వాత మీకు ఇది పనిచేయట్లేదు లేకపోతే సపోజ్ యూ బికమ్ ఓల్డ్ ఏజెడ్ అండ్ ఆర్ ఇంటూ అరౌండ్ సిక్స్టీ ప్లస్ ఆర్ ఫిఫ్టీ ప్లస్ మీకు ఈ ఇది బాగా పనిచేయట్లేదు యూ కెన్ కంటాక్ట్ మీ యూ క్యాన్ కమ్ టు మై క్లినిక్ ఐ హ్యావ్ వెరీ గుడ్ వెరీ గుడ్ చాలా మంచి మెడిసిన్స్ మన దగ్గర ఉన్నాయి నా మెడిసిన్స్ మీరు యూజ్ చేస్తే యూ విల్ గెట్ ద రిజల్ట్ విదిన్ అ డే ఆఫ్ టైమ్ విదిన్ త్రీ అవర్స్ ఓన్లీ విదిన్ త్రీ అవర్స్ యుల్ గెట్ ద రిజల్ట్ అండ్ దట్ విడ్ ఇస్ ద పర్మనెంట్ సోర్స్ ఓకే సో ఐ విల్ రెక్టిఫై యువర్ ప్రాబ్లం ఐ విల్ చెక్అవుట్ ఎవ్రీథింగ్ దెన్ ఆఫ్టర్ దట్ ఐవ్ యూ ద మెడిసిన్స్ ఓకే సో దిస్ ద ఓన్లీ థింగ్ ఐ వాంట్ టాక్ అబౌట్ దిస్ చాక్లెట్ సో సో మచ్ ఆఫ్ మెడిసినల్ ప్రాపర్టీస్ ఆర్ దేర్ ఇన్ దిస్ చాక్లెట్ కుడ్ బి ఆర్డర్ ఆన్లైన్ ఆన్లైన్ ఇట్ ఇస్ అవైలబుల్ అండ్ కాస్ట్ మే బీ అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ ప్లస్ వెబ్సైట్లు థౌజండ్ ప్లస్ ఉంది అండ్ సమ్ సైట్లు ఈవెన్ ఎయిట్ హండ్రెడ్ ప్లస్ so they can buy even directly online mm -hmm. if they are making order by today mm -hmm. they'll get the chocolate in one day yes okay yes so before going for the date you can use it before going for the sexual activities you can use it so definitely you will get the good result only with this chocolate yes. even you can break it you can give half piece to your partner even you also can eat half, half piece. piece so uh, this if you are taking two times a day morning once and evening once డెఫినెట్లీ యుల్ హ్యావ్ గుడ్ పవర్ గుడ్ స్టామినా అండ్ యువర్ మూడ్ విల్ బి గుడ్ యూ కెన్ లీవ్ హ్యాపీలీ ఫర్ బ్యూటిఫుల్ రెమెడీ సో విన్నారు కదా సో ఈరోజు హోమ్ రెమెడీ సో మరొక హోమ్ రెమెడీతో మళ్ళీ కలెద్దాం అంటే కీప్ వచ్చింది అండ్ గప్ టుడే